నా పేరు కే ద్రాక్షాయిని, మాది కాళహస్తి. 2000లో నేను ధ్యానంలోకి వచ్చాను. నాకు అప్పుడు ఆరోగ్యం పరిస్థితి బాగలేదు. ఎక్కువ ట్యాబ్లెట్లు, హాస్పిటలు బాగా తిరుగుతూ ఉండేదాన్ని. ఒక 3 నెలలు కంటిన్యూగా నిద్ర పట్టేది లేదు. దానికి నాకు నగిరిలో జలజాక్షి మేడం అని ధ్యానం ఆమె పరిచయం అయింది. ఆమె చెప్పింది, ఒక అరగంట ధ్యానం చేయమ్మా, ధ్యానం చేసినాక నిద్ర పడుతుందని. ఒక అరగంట కూర్చొని ధ్యానం చేశాను. ఒక అరగంటకే నాకు నిద్ర వచ్చినట్టుండింది. సరే ఇంక నిద్ర వస్తుందమ్మా అన్నాను. సరే నీకు ఎంతసేపు చేయాలంటే అంతసేపు చేసి పనుకోమన్నది. పనుకున్నాక ఇంకా అదే కంటిన్యూ అయిపోయింది. అప్పటి నుంచి ధ్యానం మొదలుపెట్టాను. చుట్టుపక్కల వాళ్ళకంతా చెప్పినాను, చాలామంది వచ్చారు, అందరు చేశారు. కాళహస్తిలో బాలాసారు ఫస్ట్ మాస్టర్ మాకు. ఆయన ద్వారా కూడా మన ఇంట్లో అన్నీ పెట్టాము. పవనం ధ్యానము, అమాస ధ్యానము, రోజు 3 గంటల నుంచి 5 దాకా ధ్యానం పెట్టారు. ఆదివారం ఆదివారం ధ్యానము అన్నీ పెట్టుకున్నాము. అన్నీ అందరూ బాగున్నది. ఆరోగ్యం కూడా మాకు బాగుంది. సమస్యలు కూడా ఉన్నాయి, సమస్యలు కూడా కొన్ని పరిష్కారం అయిపోయి బాగున్నాయి. పత్రి సారు తిరుపతికి పోయినాము. తిరుపతికి వచ్చి ఉంటే కాళహస్తికి వచ్చాడు, కలిసాము. తిరుపతిలో ఒకరోజు వ్యాన్లో పోతాను సార్ని కలిసేదానికి. సారే నా కల్లోకి వచ్చి జోలు ఇచ్చి, మీరు అంతా ప్రచారం చేసి పిరమిడ్కి డబ్బులు వసూలు చేయండి అని చెప్పాడు నాకు. అందరు వ్యాన్లో కూర్చొని ధ్యానం చేస్తూ ఉన్నాము. అప్పుడు వచ్చి నాకు కనిపించి, అదే ఫస్ట్ నేను చూడటం కూడా కల్లోనే చూశాను. మళ్ళీ తిరుపతి పోయి కలిసిన, మళ్ళీ హైదరాబాద్ పోయినా, బెంగళూరు పోయినాము కర్తాలకి, ఆడంతా కలిసాము సార్. అప్పటి నుంచి మేము కంటిన్యూ మా ఇంట్లో చేస్తాం, మళ్ళీ ఇక్కడ చేస్తాం.